Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నాగాస్త్రం అంటూ రావడం అయితే జరిగింది. భారత అమ్ముల పొదిలోకి సరికొత్త అస్త్రం చేరిందంటూ ఈ యొక్క స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాత డ్రోన్లు భారత సైన్యానికి అందుబాటులోకి వచ్చాయి. స్వదేశీ అంటే మన సొంతంగా భారతదేశంలో తయారు చేశారన్నమాట ఈ యొక్క డ్రోన్లని. అయితే ఈ యొక్క నాగాస్త్ర వన్ అనే ఈ లోహ విహంగం ఆత్మవృత్తి డ్రోన్ అన్నమాట. మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన నాలుగు వందల ఎనభై నాగాస్త్ర వన్ లైటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అయితే అందించిందన్నమాట. అయితే ఇది డెబ్బై ఐదు శాతానికి పైగా స్వదేశీ పరిజ్ఞానంతోనే వీటిని ఆ సంస్థ తయారు చేసింది. జీపీఎస్ ఆధారంగా పనిచేసే నాగాస్త్ర వన్ బరువు చూస్తే తొమ్మిది కిలోలు, అది నలభై ఐదు మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదంట. అయితే రాడార్లకు దొరకకుండా ఖచ్చితత్వంతో దాడులు చేయగలదు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనిషిని ఉతికే యంత్రం అంటూ రావడం అయితే జరిగింది. చాలా గమ్మత్తుగా ఉంది కదా. ఎప్పుడైనా మన కోపం వస్తే ఏమంటాం, ఎదుటి వాళ్ళని అరే ఉతికి ఆరేస్తా అని అంటాం కదా. సో అలా హెచ్చరిస్తాం కదా. సో దాన్ని నిజంగానే చేస్తూ ఏ దేశం, జపాన్ దేశం కంపెనీ అయితే మనుషులను ఉతికే అంటే శుభ్రం చేసే ఒక వాషింగ్ మిషన్ని, మనం బట్టలు అయితే ఎలా శుభ్రం చేస్తాం వాషింగ్ మిషన్ని, అలాగే మనుషులను కూడా ఈ యొక్క శుభ్రం చేసే ఒక వాషింగ్ మిషన్ అయితే సిద్ధం చేసింది అన్నట్టు. ఏ దేశం అంటే మన జపాన్ దేశం. ఇది ఒక ఒసాకా కేంద్రంగా పనిచేసే సైన్స్కో అనే సంస్థ ఈ హ్యూమన్ వాషింగ్ మిషన్ అయితే రూపొందించింది అనమాట. ఇది ఒక వ్యక్తిని ఎంత పదిహేను నిమిషాల్లోనే, ఒక పదిహేను నిమిషాల సమయంలోనే శుభ్రం చేస్తుందంట. ఇది ఏ సాయంతో మానవ శరీర స్వభావాన్ని బట్టి, అంటే ఎవరెవరి శరీరం అంటే ఉంటుంది కదా, కొందరు లావుగా కొందరు బక్కగా, అలా నా మన శరీర స్వభావాన్ని బట్టి శుభ్రం చేసే సౌకర్యం ఇందులో ఉందని చెప్పారనమాట. ఇది ఏ కంపెనీ, మనకు ఒసాకా కేంద్రంగా పనిచేసే సైన్స్కో అనే సంస్థ అన్నమాట. హ్యూమన్ వాషింగ్ మిషన్ రూపొందించింది. ఎక్కడ, ఏ దేశం అంటే జపాన్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే దక్షిణ కొరియాలో అత్యవసర పరిస్థితి అంటూ రావడం అయితే జరిగింది. అయితే మరి దక్షిణ కొరియా అధ్యక్షుడు ఎవరు, యున్ సుక్ ఎల్ సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. దేశంలో ఎమర్జెన్సీ మార్షల్ని విధిస్తున్నట్లు మంగళవారం అయితే ప్రకటించారు ఆయన. అయితే ఈ మేరకు ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. పార్లమెంటులోని ప్రతిపక్షాలు దేశ వ్యతిరేకత కార్యకలాపాలు ఇవి మనకు పాల్పడుతున్నాయని తీవ్ర ఆరోపణలు అయితే చేశారన్నమాట. అయితే ఈ యొక్క అందువల్లే దేశంలో అత్యవసర పరిస్థితి విధించాల్సి వస్తుందని తెలిపారు. పొరుగు దేశం ఉత్తర కొరియాకు అనుకూలంగా ప్రతిపక్షాలు పార్లమెంటును కట్టడి చేస్తున్నాయని ఆరోపించారు అతను. దేశంలోని ఉత్తర కొరియా అనుకూల శక్తుల్ని నిర్మూలిస్తానని, ప్రజాస్వామ్యాన్ని పరీక్షిస్తానని ప్రతిజ్ఞ చేశారు. మార్షల్లో విధింపులతో ఏర్పడే అసౌ అసౌకర్యాన్ని సహనంతో భరించాలని ప్రజలను అయితే కోరారు ఇతను. వీలైనంత తొందరలోనే దేశంలో మళ్లీ సాధారణ పరిస్థితులు ఏర్పడతాయని చెప్పారు. కాగా దేశంలో ఈ మార్షల్ లా విధింపును ప్రతిపక్షాలు తీవ్రంగా అయితే వ్యతిరేకించాయి. పార్లమెంటు బయట నిరసన కూడా దిగాయన్నమాట. చాలా వరకు పోలీసులు వారి నిరసన అడ్డుకోవడంతో ఆ యొక్క పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మార్షల్ లా విధింపుతో ఎలాంటి రాజకీయ కార్యక్రమాలు నిర్వహించడానికి వీలుండదు. అధ్యక్షుడు ప్రకటన వెలువడిన కొద్ది గంటల్లోనే ఎమర్జెన్సీ వ్యతిరేకంగా పార్లమెంటు తీర్మానం కూడా చేసింది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే భారత్లో అంధుల క్రికెట్ ప్రపంచ కప్ అంటూ రావడం జరిగింది. అంటే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు భారత్లో మరో ప్రతిష్టాత్మక క్రికెట్ టోర్నీకి ఆతిథ్యం అయితే ఇవ్వనుందన్నమాట. అయితే మహిళల అంధుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు భారత్లో అయితే జరగనుంది. ఈ మేరకు ప్రపంచ అంధుల క్రికెట్ సమాఖ్య డబ్ల్యూబీసీసీ మంగళవారం ముల్తాన్లో జరిగిన ఏజీఎంలో వెల్లడించిందన్నట్లు. అయితే పదకొండు దేశాలు ఆడబోయే ఈ టోర్నీలో ఆతిథ్య హక్కులు గత ఏడాది భారత్కు దక్కాయి. కాగా ఈ టోర్నీలో పాకిస్తాన్ క్రికెటర్లు వీసాలు రాకుంటే ఆ దేశం ఆడే మ్యాచ్లను హైబ్రిడ్ పద్ధతిలో శ్రీలంక లేదా నేపాల్ ఉంటాయి కదా, శ్రీ శ్రీలంక నేపాల్లో నిర్వహించే అవకాశం ఉన్నట్లు కూడా Cricket Association of Blind in India ఈ యొక్క సిఏబిఐ అధ్యక్షుడు జీకే మహాంతేష్ అయితే తెలిపారన్నట్టు. అయితే కాగా పాకిస్తాన్లో మంగళవారం ముగిసిన పురుషుల అంధుల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఈ రెండు వేల ఇరవై నాలుగును పాకిస్తాన్ గెలుచుకుంది. అడగవచ్చు, ఇటీవల ఈ రెండు వేల ఇరవై నాలుగు అంధుల ప్రపంచ టీ కప్లో ఏ దేశం గెలుచుకుంది? పాకిస్తాన్ గెలుచుకుంది. అలాగే ఈ టోర్నీ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదుకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? భారతదేశం. మహిళల టోర్నీ అన్నమాట అందులోది. అయితే ఈ టోర్నీ ఆడేందుకు కేంద్ర ప్రభుత్వం భారత ఆటగాళ్లకు వీసా నిరాకరించిన విషయం తెలిసిందే కదా. నెక్స్ట్ చూసినట్లయితే IT పాలసీకి ప్రభుత్వం ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. అంతర్జాతీయ IT హబ్గా రాష్ట్రం కనీసం లక్ష మందికైనా ఉపాధి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ చూస్తుందన్నమాట. రాష్ట్రాన్ని IT కేంద్రంగా, నైపుణ్య మానవ వనరులు కేంద్రంగా తీర్చిదిద్దాలన్నదే ఈ యొక్క IT BCC policy లక్ష్యమని ప్రభుత్వం అయితే పేర్కొందన్నమాట. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అమలులో ఉండేలా నూతన IT విధానానికి మంత్రిమండలి ఆమోదం కూడా తెలిపింది. టెక్నాలజీ ఆధారిత పరిశ్రమ పాలన, ఎంటర్ప్రైజెస్ ఎకో సిస్టమ్ దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్లడమే IT policy ప్రధాన లక్ష్యమని ప్రభుత్వం అయితే పేర్కొందన్నమాట. అయితే ఇందులో కొన్ని మౌ మౌలిక సదుపాయాలకు అభివృద్ధి చేసే డెవలపర్లకు ఇచ్చే ప్రోత్సాహకాల గురించి ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. అలాగే IT GCC సంస్థలకు ప్రతిపాదించిన ప్రోత్సాహకాలు కూడా ఇవ్వడం జరిగింది, కాబట్టి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే లోకాయుక్త సవరణ చట్టానికి గవర్నర్ ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త సవరణ చట్టాన్ని గెజిటెట్లో ప్రచురిస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు అయితే ఇచ్చిందన్నట్లు. అయితే ఈ యొక్క చట్టానికి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నాజీర్ ఇటీవలే ఆమోదం తెలపడంతో ప్రభుత్వం తాజాగా గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరు? అబ్దుల్ నాజీర్. మరి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ఎవరు? జిష్ణు జిష్ణుదేవ్. అలాగే ఈ లోకాయుక్త ఎంపిక కమిటీలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి, శాసనసభ స్పీకర్, శాసనమండలి చైర్మన్, హోంమంత్రి లేదా మరో కేబినెట్ మంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత సభ్యులుగా ఉండేవారు అన్నట్లు. ప్రస్తుతం శాసనసభలో ఈ యొక్క ప్రధాన ప్రతిపక్ష నేత ఎవరు లేనందున ఎంపిక కమిటీ సభ్యులను నలుగురికి ఈ తగ్గిస్తూ ప్రభుత్వం చట్ట సవరణ అయితే చేసింది అన్నట్టు. గతంలో లోకాయుక్త పదవీ కాలం ఐదేళ్ళు ఉండేది, దాన్ని ఇప్పుడు ఐదేళ్ల వరకు మరియు అనే చట్టం మార్పు చేసిందన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సరిహద్దు వెలుగుల్లో అంటూ రావడం జరిగింది. కయ్యాలమారి చైనా భారత సరిహద్దు సమీపంలో జోరుగా మౌలిక సదుపాయాలను అయితే ఏర్పాటు చేస్తుంది అన్నమాట. అయితే పెద్ద సంఖ్యలో గ్రామాలను కూడా నిర్మిస్తుంది ఏంటిది చైనా అన్నమాట. అయితే దాంతో మన భారత్ కూడా ఏం చేసింది, ఉత్తరాది సరిహద్దున ఉంటాయిగా ప్రాంతాలు, వాటిపై అయితే దృష్టి అయితే సారిస్తుంది మన భారత్ కూడా. అక్కడి గ్రామాల్లో మౌలిక వసతులు, పర్యాటకం, నైపుణ్య అభివృద్ధులు, ఉపాధి అవకాశాల కల్పన వంటి చర్యలు అయితే చేపడుతుంది భారత్ కూడా. ఇందుకోసం ప్రత్యేకంగా ఎన్ని కోట్లంట, నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతో వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రాంను అమలు చేస్తుంది భారత్. రాష్ట్రాలు, కేంద్రాలు, ప్రాంతాల వారీగా ఎన్ని గ్రామాలు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారంటే మొత్తంగా మనం కేంద్ర హోంశాఖ లోక్సభ లోక్సభ వెల్లడించిన వివరాల ప్రకారం మనకు అరుణాచల్ ప్రదేశ్ చూస్తే నాలుగు వందల యాభై ఐదు గ్రామాలుగాను, హిమాచల్ ప్రదేశ్ డెబ్బై ఐదు గ్రామాలుగాను, ఉత్తరాఖండ్ యాభై ఒకటి గ్రామాలుగాను, సిక్కిం నలభై ఆరు గ్రామాలుగాను, లడక్ ముప్పై ఐదు గ్రామాలుగాను అయితే చేస్తున్నాయన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.